హాయ్, హలో, నమస్తే, welcome back to Madhu's World. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సమ్మర్ వచ్చేసింది. సో కూల్గా ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ సమ్మర్లో అయితే బయటకు వెళ్ళి ఏం తినాలన్నా ఏం తాగాలన్నా చల్లగా అందులో ఏం కలుపుతారో అని భయమేస్తుంది. సో ఇంట్లోనే మనం కర్బూజా ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో చూసుకుందాం రండి. ఫస్ట్ అయితే ఇలా మస్క్ మిలాన్ రెండు తీసుకున్నాను నేనైతే. వాటిని కట్ చేసి అందులో గింజలన్నీ సపరేట్ చేసాను అనమాట. సో మస్క్ మిలాన్ ఇలా కట్ చేసి నీట్గా గింజలు తీసేసి లోపల ఉన్న పల్ప్ మొత్తం ఇలా సపరేట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, కర్బూజా పల్ప్ అంతా తీసేస్తుంటే అందులో ఉన్న జ్యూస్ అనేది ఎలా కారిపోతుందో. ఈ కర్బూజా ఐస్ క్రీము చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. మీకు ఒకవేళ ఐస్ క్రీమ్ తినొద్దు కూల్ అని అనుకుంటే ఇట్లా పల్ప్ అనేది జ్యూస్ చేసుకొని కూడా తాగొచ్చు మీరు. ఇలా కట్ చేసుకున్న కర్బూజాని మనం మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఆ లోపు డ్రై ఫ్రూట్స్ అనేవి ఇలా కట్ చేసుకోవడం వల్ల ఐస్ క్రీమ్ ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. మనం బయట తిన్న ఐస్ క్రీమ్ ఎలా ఉంటుందో టేస్ట్ సేమ్ యాజ్ it is అలానే వస్తుందన్నమాట. అలా కట్ చేసిన తర్వాత మిక్సీ పట్టిన ఈ లిక్విడ్లోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అయితే ఆప్షనలే, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి 1 కప్ మిల్క్ తీసుకున్నాను అనమాట. మిల్క్ తీసుకొని అందులో కస్టర్డ్ పౌడర్ని 1 స్పూన్ యాడ్ చేశాను అనమాట నేనైతే. ఈ కస్టర్డ్ పౌడర్ ఎందుకు వేస్తున్నారు అని అంటే, కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల థిక్నెస్ వస్తుంది, కొంచెం టేస్ట్ ఇంప్రూవ్ అవుతుంది. దీన్ని ఫ్రూట్ సలాడ్గా కూడా యూస్ చేస్తారు చాలామంది. కస్టర్డ్ పౌడర్ బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని పావు లీటర్ అయ్యేదాకా మసలనివ్వాలి. ఇలా బాగా మసిలిన తర్వాత అందులో మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా కాగనివ్వాలి. ఇలా 5 మినిట్స్ కాగిన తర్వాత కొంచెం థిక్గా అయిన తర్వాత మనం బంద్ చేయాలన్నమాట స్టవ్. నెక్స్ట్ వచ్చేసి ఈ కర్బూజా జ్యూస్లో ఇప్పుడు దాకా కాచి చల్లార్చి పెట్టుకున్న ఈ మిల్క్ని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి కర్బూజా జ్యూస్లో ఎంత సరిపోతుందో అంతవరకే ఈ మిల్క్ని యాడ్ చేసుకోవాలన్నమాట. లేకపోతే ఈ జ్యూస్ అనేది ఫ్లేవర్ తగ్గిపోతుంది, కస్టర్డ్ పౌడర్ ఫ్లేవర్ ఎక్కువైపోతుంది. సో లిమిటెడ్గా మనకి ఎంత అవసరమో అంతే కలుపుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఐస్ క్రీమ్ మౌల్స్ కొన్నాను అనమాట. సో ఈ ఐస్ క్రీమ్ మౌల్స్ని ఇలా స్టోర్ చేసేసి అందులోకి సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో ఇలాంటి ఐస్ క్రీమ్ మౌల్స్ లేనప్పుడు మనం టీ గ్లాసెస్లో కూడా పోసుకొని సర్వ్ చేసుకోవచ్చు. నేను లాస్ట్ టైం ఐస్ క్రీమ్ చేసినప్పుడు అయితే నేను ఇలా గ్లాసెస్లో పోసుకున్నాను అనమాట లిక్విడ్ అంతా.
ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో పోసిన తర్వాత కూడా ఇంకా లిక్విడ్ మిలిగింది. సో నేనైతే గ్లాసెస్లో సర్వ్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో స్టిక్స్ని ఫిల్ చేస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఐస్ క్రీమ్ చేయడం ఎంత ఈజీనో. షుగర్ లేకుండా, వేరే ఏ కెమికల్ లేకుండా ఇంట్లోనే ఇలా హెల్తీ రెసిపీ తయారు చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఎంత ఈజీగా ఉందో ఈ రెసిపీ. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో ఇంకా ఒక 10 అవర్స్ నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట ఐస్ క్రీమ్ని. 10 అవర్స్ ఎందుకంటే అప్పుడే మంచిగా నీట్గా ఐస్ క్రీమ్ అనేది గడ్డ కడుతుంది. సో ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందనమాట. సో మా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. సో నేనైతే ఫుల్ ఎక్సైటింగ్గా ఉన్నాను టేస్ట్ చేయడానికి. ఇలా హ్యాండ్స్తో రబ్ చేసి ఇలా స్లోగా తీయాలన్నమాట. నీట్గా అయితే వచ్చేసింది ice cream. Ice cream taste అయితే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.